ప్రస్తుతం మనం నిర్మలా హృదయ సెంటర్ వద్ద ఉన్నాము. ఓవరాల్గా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం ఏడు గంటలకే ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఆ పోలింగ్ సెంటర్ ఏదైతే ఉంటుందో పోలింగ్ సెంటర్కు రెండు వందల మీటర్ల దూరంలో సంబంధించిన క్యాండిడేట్లకు సంబంధించిన ఏజెంట్స్ కానీ వాళ్ళ ప్రతినిధులు కానీ అక్కడ కౌంటర్స్ పెట్టుకునేందుకు ఎలక్షన్ కమిషన్ అనుమతించింది. మనం చూస్తున్నాం ఇక్కడ రెండు వందల దూరంలో అక్కడ చూసినట్లయితే జనం అక్కడ ఉండేసి వాళ్ళకు సంబంధించిన అంటే ప్రచార మెటీరియల్ అక్కడ పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన ఓటర్ స్లిప్స్ కానీ ఏదైనా పంపిణీ చేసేది ఉంటే అక్కడ చేసుకోవాలి. తర్వాత ఎక్కడ కూడా ఎలాంటి పార్టీ అవి లేకుండా వాళ్ళు ప్రచారం అంటే ఓటర్ స్లిప్స్ అవి పంపిణీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చింది. పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. రెండు వందల మీటర్ల వరకు ఎవరిని కూడా అనుమతించడం లేదు. ఎక్కడ కూడా మనం చూస్తున్నాం విజువల్స్లో పోలీస్ అధికారి కూడా వాళ్ళు రెండు వందల మీటర్ల లోపు ఉన్నారు కాబట్టి వాళ్ళని పక్కన వెళ్ళండి, దూరం వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. ఇటువైపు అటువైపు రెండు వైపులా కూడా ఎవరిని కూడా రానివ్వడం లేదు కంప్లీట్గా. అంటే కేవలం ఓటు వేసే వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు వినియోగించుకొని వెళ్ళాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం. ఇది నిర్మలా హృదయ సంబంధించిన పోలింగ్ సెంటరు. ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ మనము కొందరు ఉన్నారు, ఇక్కడ ఓటేసి వచ్చారు. ఎన్నోసారి అండి ఓటు వేయడం మీరు?
ఇది దగ్గర దగ్గర ఎనిమిదోసారి సార్.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
అన్నీ బాగున్నాయి సార్, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, అంత బాగానే ఉంది సార్.
ఓకే. ఎన్నోసారి సార్ మీరు ఓటు వేయడం?
పదోసారి పది పన్నెండు అవుతుంది.
ఓకే. ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగానే ఉంది.
ఓకే. ఈ రకంగా ఓటు వేసుకొని వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఇది నిర్మలా హృదయ సంబంధించిన పోలింగ్ కేంద్రము. ఇక్కడ మనం చూస్తున్నాం వికలాంగులకు స్పెషల్ అరేంజ్మెంట్ చేశారు. వీల్ చైర్స్ ఏర్పాటు చేసి వాళ్ళకు లోపల తీసుకెళ్ళే చేస్తూ ఉన్నారు. ఇక్కడ పోలింగ్ సంబంధించిన స్లిప్స్ పంపిణీకి సపరేట్ కౌంటర్ ఏర్పాటు చేశారు. ఎన్నోసారి సార్ మీరు ఓటు వేయడం?
నేను దాదాపుగా ఎయిటీ త్రీ నుంచి ఎయిటీ నైన్ నుంచి వేస్తున్నా సార్.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
మంచిగా ఉన్నాయి సార్, అలా ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. మంచిగా ప్రశాంతంగా ఓటింగ్ జరుగుతుంది.
ఓకే
మా వైఫ్, మేము, మా పిల్లలం ఇప్పుడే ఓటింగ్ చేసి వచ్చాం సార్.
ఓకే.
Thank you.
చెప్పండి అమ్మ, ఎన్నోసారి మీరు ఓటు వేయడం?
కొద్దిగా వేసామని ఓటు వేసినామని ఇట్లా ఇట్లా చూయించి.
ఓకే ఓకే. ఒక్కసారి ఇట్లా చూపించండి, తిప్పండి. చూడండి, ఓటో హక్కు వేయించుకొని వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉన్నారు. సుభాష్, అదే ఓటు ఎన్నోసారి మీరు వేయడం?
కనీసము ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ అయింది. టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ అయింది.
ఓకే. ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లు చాలా బాగున్నాయి సార్. ప్రశాంతంగా ఓటింగ్ జరుగుతుంది.
ఇటు ఓకే. ఈ రకంగా కంప్లీట్గా ఓటర్ సంబంధించిన స్లిప్స్ అనేటివి పంపిణీ చేయడం జరిగింది.
మనం చూస్తున్నాం ఇక్కడ వికలాంగుల కోసం స్పెషల్గా అరేంజ్ చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం వీల్ చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళకు. కంప్లీట్గా ఓటింగ్ హక్కు వినియోగించుకున్న వాళ్ళకి అంటే ఎండాకాలం కాబట్టి ఇక్కడ సపరేట్గా టెంట్ ఏర్పాటు చేసేసి వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. హెల్త్ సంబంధించిన వైద్య సిబ్బంది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో, వాళ్ళను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. ప్రతి పోలింగ్ బూత్ సంబంధించిన దాంట్లో హెల్త్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ హెల్త్ స్టాఫ్ ఉన్నారు. చెప్పండి అమ్మా, మీరు ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ చేయడం,
సార్ నేను టూ థౌజండ్ ఎయిట్ నుండి చేస్తున్నాను సార్.
ఏం చేస్తున్నారు?
అప్పటి మెడిసిన్ పెట్టుకొని కూర్చుంటాం సార్ మేము ఇక్కడ. ఎవరికన్నా కొంచెం తిప్పినట్టయినా, చక్కెర వచ్చినా, మోషన్స్, వామిటింగ్స్ ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళకు మెడిసిన్ ఇస్తాం సార్. వాళ్ళకు మెడిసిన్ ఇస్తాం. అంతే సార్.
ఇక్కడ ఏమేమి ఉన్నాయండి?
మెడిసిన్ సార్ ఎమర్జెన్సీ ఓఆర్ఎస్ ఉంది.
ఓకే
ఎవరికన్నా ఏమన్నా దెబ్బలు తగిలినా మెడిసిన్, పారాసెటమాల్, మెట్రోజెల్ ఇవన్నీ ట్యాబ్లెట్స్ ఉంటాయి సార్ మా దగ్గర కిట్స్.
ఓకే ఓకే ఓకే
వాళ్ళకు ఏ ప్రాబ్లం ఉన్నా మేము ఎమర్జెన్సీ ఉంటే ఇచ్చేస్తాం సార్.
పంపిణీ. ఓకే, ఈ రకంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా పంపిణీకి సిద్ధంగా పెట్టారు. మీరు ఎన్నోసారి అమ్మా ఎలక్షన్ డ్యూటీ చేయడం?
సార్, నేను ఇప్పటికీ టెన్ ఇయర్స్ నుండి చేస్తున్నాను యాజ్ ఎ బిఎల్ఓగా P S one double two Nirmala Hrudaya centre. అంటే ఎవ్రీ టైం కూడా మేము ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. ఎవరికైనా సమ్ స్లిప్స్ మిస్ అయినా, అంటే షిఫ్టెడ్ ఉంటారు కొందరు, కొందరు అదర్ పిఎస్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకు మేము ఇక్కడ స్లిప్స్ కానీ ఇవ్వడం కానీ, నెక్స్ట్ ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ అవన్నీ కూడా బాగుంటాయి సార్. మేము అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాం. Thank you sir.
చెప్పండి అమ్మా, ఎట్లా ఎన్నోసారి?
నేను చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను సార్ బిఎల్ఓగా. ఇక్కడ బాగుంటుంది సార్. ఇక
అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్
డిఫరెన్స్ <laughs> ఉంటూనే ఉంటాయి సార్.
ఉన్నాయా ఏమన్నా?
వాళ్ళు ఏమన్నా డౌట్తో వస్తే కూడా మేము క్లియర్ చేస్తూ ఉంటాం.
యాక్చువల్గా ఇంతకుముందుకి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే, ఇంతకుముందు మనకు ఎలక్షన్ ఒకవేళ సమ్ అదర్ పిఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఎక్కడ ఓటు ఉందనేది తెలియదు. కానీ ఇప్పుడు మనకు వన్ నైన్ ఫైవ్ జీరో option ఉన్నది. నెక్స్ట్ మనకు ఓటర్ హెల్ప్ లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. సో దానివల్ల అందరికీ సులభంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారనేది తెలిసి డైరెక్ట్ ఓటింగ్ వేయడం జరుగుతుంది. This is the big difference. Thank you.
ఈ రకంగా ఎలక్షన్ కమిషన్ అనేక మార్పులు తీసుకొచ్చింది. ఆ మార్పులకు అనుకూలంగా వీళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ మనతో పాటు సెక్టోరియల్ ఆఫీసర్ ఉన్నారు. ఒకసారి తనది కూడా ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేద్దాం. మనం చూస్తున్నాం ప్రతి పోలింగ్ సెక్టర్ సంబంధించిన వాటిని క్షుణ్ణంగా పరిశీలించేందుకు మైక్రో అబ్జర్వర్స్, సెక్టోరియల్ అధికారులను నియమించడం జరిగింది. చెప్పండి సార్, ఎన్నోసారి మీరు ఎలక్షన్ డ్యూటీ చేయడం?
ఇదే ఎనిమిదోసారి ఎనిమిదోసారి సెవెన్ టు ఎయిట్ టైం అవుతుంది.
ఓకే
అంటే బాగానే చేస్తుంది. ఇప్పుడు విజిట్ పొద్దున్న నుంచి ఇప్పటికి నా నాలుగు సార్లు విజిట్ చేసాం.
ఓకే
అంతా బాగానే ఉంది, బాగానే జరుగుతుంది.
ఎక్కడెక్కడ విజిట్ చేశారు సార్?
నాకు లెవెన్ పిఎస్ ఉన్నాయి, లెవెన్ పిఎస్ అన్నీ రౌండ్ కొడుతూనే ఉంది.
ఇట్లా తిరగండి.
ఉండండి ఉండండి,
ఓకే, ఎట్లా ఉంది అంటే పోలింగ్ ఓటర్స్ నుంచి కూడా స్పందన ఎట్లా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఉదయం ఉదయం నుండే వస్తున్నారా మీరు?
అవును అవును వస్తాం. సెవెన్ నుంచి సెవెన్ కన్నా ముందే వచ్చి లైన్లో నిలబడ్డారు.
ఓకే. గతంలోకి ఇప్పటికి ఏం డిఫరెన్స్ సార్? అంటే ఎలక్షన్ కమిషన్ కూడా అంటే చాలా డి చేంజ్.
అంతే, ఇంకా ఏమి చాలా చాలా చేంజెస్ వచ్చింది, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, బాగానే ఉంది.
ఇప్పుడు ఓటర్స్కు మీరు ఇచ్చే సందేశం సార్ కంపల్సరీ?
అందరు వచ్చేసి రావాలి, కంపల్సరీ చేసుకుంటే అది మనకు బాగుంటుందని నా సందేశం అంతే.
ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి కే సిక్స్ మీ అందరు కూడా వేడుకుంటుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్క పౌరుడు వచ్చేసి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించింది ఎన్నికల కమిషన్ కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చేసి ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి కే సిక్స్ మీ అందరికి కూడా వేడుకుంటుంది. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Nizamabad.